మీరు మీ యొక్క సమస్యకి, భుజం నొప్పికి మా దగ్గరికి వచ్చారు. అంతకుముందు మీకు మీ సమస్య ఎలా ఉన్నది, ఇప్పుడు ఎలా ఉంది, ఒకసారి మీ యొక్క మాటలో చెప్పండి సార్.
సార్, నాకు చిన్న బైక్ యాక్సిడెంట్ వల్ల నాకు బోన్ ఫ్రాక్చర్ అయింది. తర్వాత ఎక్స్రే తీసినారు. దాని తర్వాత ఫిజియోథెరపీ అవసరం అని చెప్పినారు. ఈ సార్ దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఫిజియోథెరపీ చేయించుకున్నాను. మొట్టమొదట్లో అయితే ఈ భుజం అసలు కదిలిచ్చేవాడినే కాదు. ఇప్పుడు 20 డేస్ నుంచి నేను తీసుకుంటున్నాను. నాకు ఇప్పుడు ఈ భుజం నొప్పి పూర్తిగా పోయి మామూలు మనిషిగా నేను తయారైనాను. దీనికి కారణము ఈ ఫిజియోథెరపీ. ఈ డాక్టర్ వల్లనే నాకు ఈ సాధ్యమైంది. ఈ విధంగా నేను ఆరోగ్యంగా ఉన్నాను. మీకు ఎవరికైనా ఈ సమస్య వచ్చినప్పుడు మీరు కూడా తీసుకొని సంతోషంగా జీవితాన్ని గడపాలని నేను కోరుకుంటున్నాను. ఈ అడ్రస్ బండ్రాల వీధి, బాలాజీ ఫిజియోథెరపీ.
Okay sir.